Hyderabad pedda amberpet వద్ద నల్గొండ సీసీఎస్ పోలీసులు కాల్పులు జరిపారు. అవుట్ రింగ్ రోడ్డు వద్ద దోపిడీ దొంగలను పట్టుకునే క్రమంలో వారు దాడికి తెగబడటంతో పోలీసులు గాల్లోకి కాల్పులు జరిపారు. అనంతరం నలుగురు సభ్యుల దొంగల ముఠాను అదుపులోకి తీసుకున్నారు. హైదరాబాద్ pedda amberpet వద్ద నల్గొండ సీసీఎస్ పోలీసులు కాల్పులు జరిపారు. ఔటర్ రింగ్ రోడ్డు వద్ద దోపిడీ దొంగలను పట్టుకునే క్రమంలో వారు దాడికి తెగబడటంతో పోలీసులు గాల్లోకి కాల్పులు జరిపారు. అనంతరం నలుగురు సభ్యుల దొంగల ముఠాను అదుపులోకి తీసుకున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ఉషా అందిస్తారు.
రహీం, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, తెలంగాణ పలు ప్రాంతాల్లో వరుస దోపిడీలకు పాల్పడుతున్నటువంటి పార్టీ గ్యాంగ్ ఎవరైతే ఉన్నారో శుక్రవారం తెల్లవారుజామున ఏదైతే నల్గొండకు సంబంధించినటువంటి క్రైమ్ టీమ్ ఎవరైతే ఉన్నారో వారు రెడ్ హ్యాండెడ్ గా వీరిని పట్టుకోవడం జరిగింది. ఓఆర్ఆర్ ఏదైతే ఏదైతే బోర్డు పెద్ద అంబర్పేటకు సమీపంలో ఉన్నటువంటి ఓఆర్ఆర్ ఏదైతే ఉందో ఈ సమీపంలోనే వాళ్ళు ఏదైతే షేర్ ఆటోలో ప్రయాణిస్తుండగా వారిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవడం జరిగింది. ప్రస్తుతం చూసుకున్నట్టయితే నలుగురు అని మొదట మనకు తెలిసినటువంటి సమాచారం, కానీ ఇద్దరు మాత్రమే పట్టుబడినట్టుగా తెలుస్తుంది. ఇది ఇద్దరు కూడా మహారాష్ట్రకు చెందినటువంటి వారిగా తెలుస్తోంది. పార్టీ గ్యాంగ్ ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే ఆ ఏదైతే రోడ్ సైడ్ పార్కింగ్ చేసేటువంటి వాహనాలు కావచ్చు, అలాగే సింగిల్ సింగిల్ హౌసెస్ ఏదైతే ఉంటాయో, ఇండిపెండెంట్ హౌసెస్ ఏదైతే ఉంటాయో వాటిని కావచ్చు, ప్రతి ఒక్క దాన్ని కూడా ఆ వీరు ప్రతి ఒక్క దాన్ని కూడా వీరు రైట్ వీరు చోరీలకు పాల్పడడం, ఇంకా ఎవరైనా తెగబడినట్టయితే వారిని వెంటనే అక్కడ వారి దగ్గర ఉన్నటువంటి మారణా మారణాయుధాలు ఏవైతే ఉన్నాయో వాటితో వారిని ఆ భయప భయపెట్టించడం, వీలైతే వారిని అక్కడే హతమొందించడం, ఇది వీళ్ళకి తెలిసిన తెలిసినటువంటి విద్య. ప్రస్తుతం చూసుకున్నట్టయితే ఈ గ్యాంగ్ కి సంబంధించి ఇద్దరిని మాత్రమే పోలీసులు గాల్లో కాల్పులు చేసి మరి పట్టుకోవడం జరిగింది. మరో ఇందులో చాలా మంది కూడా ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. కాబట్టి ఇద్దరిని కనుక అదుపులోకి తీసుకున్నటువంటి పోలీసులు నల్గొండలో నల్గొండలో ఇప్పుడు వీరికి సంబంధించి కూడా ప్రెస్ మీట్ కండక్ట్ చేసే అవకాశం ఉంటుంది. ఇద్దరు ఇచ్చేటటువంటి సమాచారం మేరకు మరింత అరెస్టులు కూడా జరిగేటువంటి అవసరం ఉంటుంది. ప్రస్తుతం చూసుకున్నట్టయితే సినీ ఫక్కీలో జరిగినటువంటి ఈ చేసింగ్ ఏదైతే ఉందో దానిలో కాల్పులు చేసిన మరి ఏదైతే దొంగలను పోలీసులు ఎలా చేసి చేసి పట్టుకుంటారో ఆ తరహాలోనే పోలీసులు ఈ దొంగలు ఇద్దరిని కూడా చేసి చేసి పట్టుకోవడం జరిగింది. ఇద్దరిని కూడా షేర్ ఆటోలో ప్రయాణిస్తుండగా ఈ ఓఆర్ఆర్ మనం చూస్తున్నటువంటి ఈ ఓఆర్ఆర్ ఏదైతే ఉందో ఈ ఔటర్ రింగ్ రోడ్డు సమీపంలోనే వీరిని ఆ పకడ్బందీగా ఇద్దరు పోలీసులు కూడా వాచ్ వేసి మరి రెక్కి కొన్నాళ్ళుగా కూడా వీళ్ళ మీద రెక్కి నిర్వహిస్తున్నారు. రెక్కి నిర్వహించి వరుస దొంగతనాలు ఏదైతే ఉన్నాయో ఈ నాలుగు రాష్ట్రాలు కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, అలాగే మహారాష్ట్ర, ఈ నాలుగు
తెలంగాణ అలాగే మహారాష్ట్ర ఈ నాలుగు రాష్ట్రాలకి సంబంధించి కూడా ఎక్కడికక్కడ పెట్రోలింగ్ సిబ్బంది కూడా పెట్రోలింగ్ పోలీసులు కూడా అలర్ట్ అయినా అయినప్పటికీ కూడా ఈ వరుస దొంగతనాలకి సంబంధించి కొద్ది రోజులుగా కూడా ప్రజలు ఇచ్చేటటువంటి సమాచారం మేరకు ఇన్ఫర్మేషన్ ఆధారంగానే పోలీసులు కూడా సోదా పోలీసులు కూడా పక్కా రెక్కీనైతే నిర్వహించారు. ప్రస్తుతం చూసుకున్నట్టయితే ఈ తెల్లవారుజామున ఇద్దరిని పట్టుకున్నారు పోలీసులు. ఈ సమీపంలో ఈ ఓఆర్ఆర్ సమీపంలో ఉన్నటువంటి ఈ ప్రాంతంలోనే ఆటో అతను ఆటో అతను ఇచ్చినటువంటి ఇన్ఫర్మే ఆటో అతన్ని కూడా ప్రశ్నించడం జరిగింది పోలీసులు. మొత్తం మీద చూసుకున్నట్టయితే ఎనిమిది మంది దాకా కొత్తగూడెం దగ్గర కొత్తగూడెం దగ్గర ఎనిమిది మంది దాకా ప్రయాణిస్తూ వచ్చారు. ఎనిమిది ఎనిమిది మందిలో కూడా ఈ ఆటో అతను కూడా వీరు ఎవరో ప్రయాణికులు, నార్మల్ ప్రయాణికులు లాగానే వీరు కూడా ఎక్కినట్టుగా తెలుస్తుంది. వారి దగ్గర ఎటువంటి ఆయుధాలు లేనట్టుగానే ఆటో అతను కూడా ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ప్రస్తుతం ఇద్దరు కూడా ఈ ఏదైతే ఆటోలో అటు ఇటు ఏదైతే కిటికీల వైపు కూర్చున్నట్టు అటు ఇటు కూర్చున్న సమయంలో వారిద్దరిని కూడా పోలీసులు బేడీలేసి మరి రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. వీరు పట్టు పారిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి, ఎందుకంటే వీళ్ళ వీళ్ళు ఎక్కడ చోరీలకు పాల్పడ్డా, ఎక్కడ వాహనాల్ని దొంగతనం చేసినా వెంటనే అక్కడ ఉన్నటువంటి మనుషులు ఎవరికైనా కానీ తారాసపడినట్టయితే వారిని అక్కడికక్కడే చంపేయడం, లేదా భయభ్రాంతులకు గురి గురి చేయడం, లేదా లేదా వాళ్ళ మీద లైంగికంగా దాడి చేయడం, ఇలాంటి తరహా ఘటనలే వీరి దగ్గర నుంచి జరుగుతుంది. ఈ పార్థీ గ్యాంగ్ అనేది చాలా కఠోరమైన కఠినమైన గ్యాంగు. ఇది చాలా చాలా వరకు ఈ గ్యాంగ్కి సంబంధించి అనేక మందే ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ మొత్తం కూడా బీజాలు మొత్తం కూడా మహారాష్ట్రకు సంబంధించినట్టుగానే పోలీసులు నిర్వహి పోలీసులు తెలిపారు. ప్రస్తుతం చూసుకున్నట్టయితే మరి కాసేపట్లో ఖమ్మం పోలీసులు ఈ ఘటన మీద పూర్తి స్థాయిలో క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంటుంది. రహీం,
ఉషా, ఈ పార్థి గ్యాంగ్ ఎవరైతే ఉన్నారో గతంలో ఏదైనా హైదరాబాద్లో ఇలాంటి దోపిడీలు చేసిన సంఘటనలు కానీ ఏమన్నా కేసు నమోదులైన సంఘటనలు కానీ ఆనవాళ్ళు ఏమైనా ఉన్నాయా?
ఖచ్చితంగా రహీం, హైదరాబాద్ లో కూడా కొన్ని ఇండిపెండెంట్ హౌసెస్ ఏవైతే ఉన్నాయో ఎవరూ లేని సెటిలర్స్ ఎవరైతే ఫారెన్ లో సెటిల్ అయినటువంటి ఇళ్ళు ఏవైతే ఉన్నాయో వాటినే వీళ్ళు టార్గెట్ గా చేసుకొని దోపిడీలకు చొరబడుతున్నారు. అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ అయినా సరే, లోపల ఉన్నటువంటి ఏదైతే ఒకటి ఇద్దరు వంట మనిషి కావచ్చు, ఇంటిని మేనేజ్ చేసే మనుషులు కావచ్చు, ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే వాళ్ళని అక్కడికక్కడే హతమొందించి ఇంట్లో ఉన్నటువంటి నగదులు కావచ్చు మొత్తం కూడా చోరీ చేసుకొని వీళ్ళు పారిపోవడం వీళ్ళు వీళ్ళ వీళ్ళ ప్రత్యేకమైనటువంటి టెక్నిక్ గానే చెప్పుకోవచ్చు. ప్రస్తుతం చూసుకున్నట్టయితే ఈ కేసుకి సంబంధించి ఇద్దరు మాత్రమే పట్టుబడ్డారు కాబట్టి మిగతా వీరి వెనకాల ఇంకా ఎంతమంది ఉన్నారు, ఈ ముఠా సభ్యులు ఎంతమంది ఉన్నారు అన్న కోణంలోనే పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేసే అవకాశం ఉంటుంది. మొత్తానికి సెంట్రల్ క్రైమ్ పోలీసులు, ఖమ్మం సెంట్రల్ క్రైమ్ పోలీసులు వీరిని వెంట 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 వెంటాడుతూ వచ్చారు. కొత్తగూడెం నుంచి కూడా వీళ్ళు వీళ్ళ ఏదైతే కదలికలు మొత్తం కూడా గమనిస్తూ వచ్చినటువంటి పోలీసులు రెడ్ హ్యాండెడ్ గా వాళ్ళు ఓఆర్ఆర్, ఇక్కడ మనం ఉన్నటువంటి స్పాట్ ఓఆర్ఆర్, ఈ ఓఆర్ఆర్ సమీపంలోనే వారిని పట్టుకొనడం జరిగింది. ఆటో అతను కూడా నార్మల్ ప్యాసింజర్స్ ఎలా ఎక్కారో అలాగే వీళ్ళు కూడా ఎక్కారు. ఒక ఆమె ఇక్కడ డ్రాప్ అయ్యే సమయంలో, ఏదైతే కూలీ వ్యవసాయ కూలీ ఒక ఆమె ఇక్కడ డ్రాప్ అయ్యే సమయంలో వీళ్ళని కూడా చేసి చేసి పట్టుకున్నారు పోలీసులు. ఇది మాత్రమే నాకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ అన్న కోణంలోనే ఆ ఆటోతో కూడా ఇన్ఫర్మేషన్ చెప్పినటువంటి అవకాశం ఉంది. ప్రస్తుతం చూసుకున్నట్టయితే ఈ వరుస దోపిడీలు మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఈ నాలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి వరుస దోపిడీలు, అలాగే అక్కడే అక్కడికక్కడే హత్యలు చేసేటటువంటి ఈ పార్టీ గ్యాంగ్ ఏదైతే ఉందో ఈ గ్యాంగ్ కి సంబంధించినటువంటి ఘటనకి సంబంధించి ఇద్దరు పట్టుబడ్డారు. మరి ఎంతమంది మరికొందరు ఎవరెవరైతే ఉన్నారో ఈ కేసుకి సంబంధించి ఏదైతే ఈ దోపిడీలు చేస్తున్నటువంటి వ్యక్తులు ఇంకా ఎంతమంది ఉన్నారు, వీరికి సంబంధించినటువంటి మూలాలు ఎక్కడ ఉన్నాయి, మహారాష్ట్రలోనా లేకపోతే ఇతర రాష్ట్రాల్లోనా అన్న కోణంలో పూర్తి స్థాయిలో ఇద్దరు ఇచ్చేటటువంటి ఇన్ఫర్మేషన్, ఇద్దరిని కూడా కస్టడీలోకి తీసుకొని మొత్తం కూడా వీరి దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా లాగినట్టయితే, గుఫీ లాగినట్టయితే మరింత సమాచారం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వీరు ఇచ్చేటటువంటి ఇన్ఫర్మేషన్ మేరకు ఫర్దర్ ఏదైతే మహారాష్ట్రకు సంబంధించి కావచ్చు, ఇతర రాష్ట్రాలకు సంబంధించి కావచ్చు, పోలీసులను కూడా అటు పంపించి పూర్తి స్థాయిలో ఈ గ్యాంగ్ ని మొత్తాన్ని కూడా మట్టుపెట్టే అవకాశం ఉంటుంది ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి కాసేపట్లో సెంట్రల్ క్రైమ్ టీము అలాగే లోకల్ పోలీసులు దీనికి సంబంధించి ఖమ్మం పోలీసులు ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నారు. పూర్తి స్థాయిలో ఈ కేసుకి సంబంధించి పూర్తి స్థాయిలో దారి దోపిడీలు, అలాగే వాహనాలు ఏదైతే ఔటర్ రింగ్ రోడ్ లో కావచ్చు, ఎక్కడైనా సరే సింగిల్ వాహనాలు కనిపించినా కూడా వీళ్ళ వీళ్ళ కళ్ళు పడ్డాయంటే ఆ వాహనాలు కూడా అంఫర్ట్ అయ్యే లాంటి చర్యలు కూడా వీళ్ళు తీసుకున్నారు. అలాగే ఇళ్ళు ఇళ్లలో చొరబడి దొంగతనాలు చేయడము, ఇళ్లలో ఎవరైనా రెడ్ హ్యాండెడ్ గా వీళ్ళని పట్టుకోవడానికి ప్రయత్నిస్తే వాళ్ళని వెంటనే వీళ్ళ దగ్గర ఉన్నటువంటి మారణాయుధాలు కావచ్చు, అలాగే పిస్తోల్ కావచ్చు, వీటితో వారి వారి మీద తెగబడము, వారిని అక్కడికక్కడే హతమొందించడం వీరి నైజం. ప్రస్తుతం వీరు ఇచ్చేటటువంటి ఇన్ఫర్మేషన్ మేరకు మరింత అరెస్టులు జరిగే అవకాశం ఉంటుంది. ఈ పూర్తి స్థాయిలో ఈ ఘటనకి సంబంధించి ఖమ్మం పోలీసులు దీనికి సంబంధించి ప్రెస్ మీట్ కాసేపట్లో కండక్ట్ చేసే అవకాశం ఉంటుంది. రహీం,
ఉషా, ఈ పట్టుకునే క్రమంలో పార్దీ గ్యాంగ్ ఎవరైతే ఉన్నారో పోలీసుల మీద కత్తులతో దాడి చేసిన వార్తలు కూడా బయటకు వస్తున్నాయి. ఏమన్నా పోలీసులు గాయాలు ఏమైనా అయినాయా? పోలీసులు గాల్లో కాల్పులు జరిగిన సందర్భాలు వింటున్నాం. కాబట్టి పోలీసుల సైడ్ నుంచి ఏమైనా వార్త వచ్చిందా? వాళ్ళకైనా గాయాలు ఏమైనా అయినాయా?
రహీం, ప్రస్తుతం అయితే ఆటో అతను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మేరకు చూసుకున్నట్టయితే ఎల్లు ఎటువంటి ఏదైతే వీళ్ళు ఆటోలో ఎక్కినటువంటి ఈ ఇద్దరు ఇద్దరు ఎవరైతే ఉన్నారో, నిందితులు ఎవరైతే ఉన్నారో ఈ ఇద్దరు కూడా తిరగబడలేదు పోలీసుల మీద. కేవలం ముందు ముందస్తు చర్యల్లో భాగంగా పోలీస్ ప్రొటెక్షన్ కోసం మాత్రమే వీరు గాల్లో కాల్పులు చేసి వెంటనే ఆటోలో ఉన్నటువంటి ఇద్దరిని కూడా బేడీలేసి అరెస్టు చేసినట్టుగా ఆటో అతను చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్. ప్రస్తుతం అయితే ఈ ఇద్దరు ఈ ఇద్దరు కూడా పారిపోవడానికి కానీ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మారణ మారణాయుధాలతో పోలీసుల మీద విచక్షణారహితంగా దాడులు మాత్రం చేయలేదనే ఆ ఆటో అతను ఇచ్చినటువంటి I witness కూడా మనం తీసుకోవచ్చు. ప్రస్తుతం వీళ్ళిద్దరి ఇద్దరినైతే కస్టడీలోకి తీసుకున్నారు. మొదట అయితే నలుగురిని కస్టడీలోకి తీసుకున్నారన్న ఇన్ఫర్మేషన్ వచ్చింది, కానీ కానీ ఇద్దరు మాత్రమే అదుపులోకి తీసుకున్నారు. ఇద్దరు ఇచ్చేటటువంటి ఇన్ఫర్మేషన్ ఆధారంగా మరిన్ని అరెస్టులు కూడా జరిగే అవకాశం ఉంటుంది. Rahim.
Okay, right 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 Usha, thank you for your updates.